హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. SSC GD సంబంధించి ఎవరైతే ట్రైనింగ్లో ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. సో మిగతా వాళ్ళకైతే మ్యాక్సిమం అవసరం లేదు. సో వాళ్ళు మాత్రమే చూడండి. సో ఒకవేళ లేదు, ఎందుకంటే ఇప్పుడు మీరు ఇందులో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు రిక్రూట్మెంట్ జరుగుతా ఉన్న వాళ్ళు కూడా సెలెక్ట్ అవుతారు. ఫ్యూచర్లో అయినా మీకు ఉపయోగపడుతుంది. లేదు వద్దు అని ఉంటే మీరు అవసరం లేదు, వెళ్ళిపోండి, మీ పని మీరు చూసుకోండి. సో ఇప్పుడు దీని గురించి క్లారిటీగా చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జాబ్ అనేది ఎన్ని సంవత్సరాల వరకు చేయొచ్చు అని అడుగుతున్నారు. సో మీరు అడిగిన దాని ప్రకారం నేను చెప్తాను. సో జాబ్ అనేది 10 సంవత్సరాలు మీరు కానీ సర్వీస్ చేస్తే మీరైతే ఒక్క రూపాయి కూడా డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన 10 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. సో 10 సంవత్సరాల తర్వాత మీరు ఇంటికి వెళ్ళిపోతే పెన్షన్ అనేది వస్తుంది, కానీ తక్కువ 6,000 7,000 అట్లా వస్తుంది. పెన్షన్ అయితే తక్కువ తక్కువ వస్తుంది. 10 సంవత్సరాలకి ఏం రాదు. కానీ 20 సంవత్సరాలు ఎవరైతే చేస్తారో సర్వీస్ అనేది 20 సంవత్సరాలు ఎవరైతే చేస్తారో మినిమం 20,000 పైన అనేది పెన్షన్ అనేది వచ్చే ఛాన్స్ ఉంది. 18 నుంచి 20,000 మధ్యలో అయితే వస్తుంది. ఇప్పుడైతే రూల్స్ మార్చేశారు. ముందైతే నేను ముందు లెక్క చెప్తాను, ఇప్పుడైతే కొత్త రూల్స్ మార్చినారు. సో అది ఇంకా అప్డేట్ రాలేదు. సో మొత్తం రూల్స్ మార్చేశారు, చాలా డబ్బులు అయితే పెరిగింది. సో ఎంత పెరిగింది అనేది మాత్రం చెప్పలేము. మీరు 20 సంవత్సరాల తర్వాత పోయిన తర్వాత కూడా కొన్ని సమ్ ల్యాక్స్, కొన్ని లక్షలు అనేది దొరుకుతుంది. సో కరెక్ట్గా ఇంత అనేది మాత్రం నేను తెలియదు నాకు. సో కొంత అమౌంట్ 20 సంవత్సరాలు చేస్తే మాత్రం మీకు కొన్ని బెనిఫిట్స్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఎన్ని సంవత్సరాలు టోటల్గా మీరు చేయొచ్చు అనుకుంటే మీ వయసు 60 సంవత్సరాలు ఎంతవరకు, 60 సంవత్సరాల వరకు అయ్యేంత వరకు మీరు ఫోర్సులు అనేది ఉండొచ్చు అనమాట. సో కానిస్టేబుల్ నుంచి హెడ్ కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ నుంచి ఏఎస్ఐ, ఏఎస్ఐ నుంచి ఎస్ఐ, ఎస్ఐ నుంచి ఇన్స్పెక్టర్, ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది. మీరు మధ్యలో ఏఎస్ఐ వరకు రావచ్చు కొన్ని ఫోర్సుల్లో, కొన్ని ఫోర్సులో ఎస్ఐ వరకు వస్తారు. చిన్న ఫోర్సులు అయితే ఎస్ఐ వరకు వస్తారు. పెద్ద పెద్ద ఫోర్సులు సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ వీటిల్లో అయితే హెడ్ కానిస్టేబుల్, ఏఎస్ఐ వరకు లాస్ట్, అంతకుమించి ప్రమోషన్లు అనేది రావు. సో మీకు నాలెడ్జ్ ఉండి మంచి నాలెడ్జ్ చదువుకొని ఎగ్జామ్ రాస్తాను అనుకుంటే మీరు 5 సంవత్సరాలకంతా, ఇప్పుడు 3 Years, 5 కూడా కాదు, 3 Years complete అయిపోతే, పూర్తి కంప్లీట్ అయిపోతే మీరు ఎల్డీసీ అనేది ఎగ్జామ్ రాసి మీరు హాయిగా హై పోస్టులకి, హై దీనికి అనేది వెళ్ళొచ్చు అనమాట. సో ఎస్ఐ కావచ్చు, ఇన్స్పెక్టర్ కావచ్చు, లేకపోతే కమాండెంట్. ఇప్పుడు ఏదైతే SSC GD notification పడింది చూడండి, అదే డైరెక్ట్ ఎగ్జామ్ కూడా ఇందులో పడుతుంది. డైరెక్ట్గా మీరు హై పొజిషన్ అనేది మీరు మారచ్చు అనమాట. సో అలా లేదు అనుకుంటే మీరు నార్మల్గా ఇంకేం నాలెడ్జ్ ఏం లేదు అని ఉన్నా సరే మీరు ఏఎస్ఐ వరకు అయితే వెళ్ళచ్చు చిన్న ఫోర్సుల్లో. పెద్ద ఫోర్సుల్లో అయితే ఏఎస్ఐ, ఎస్ఐ కూడా అవుతారు చిన్న ఫోర్సుల్లో. పెద్ద ఫోర్సులో బీఎస్ఎఫ్, సిఆర్పి వీటిల్లో అయితే హెడ్ కానిస్టేబుల్ లేదంటే ఏఎస్ఐ ఆడికి లాస్ట్, అంతకుమించి అయ్యేదానికి ఛాన్స్ అయితే లేదు అనమాట. సో మీ వయసు 60 సంవత్సరాలు అయ్యేంత వరకు మీరు ఫోర్స్లో అయితే ఉండొచ్చు. సో మధ్యలో మీరు 10 సంవత్సరాలు చేసిన తర్వాత వెళ్ళిపోతే మీరు డబ్బులు కట్టాల్సిన పని లేదు. అలా కాకుండా మీరు 10 సంవత్సరాల కంటే ముందు వెళ్ళిపోతానంటే మినిమం మ్యాక్సిమం 3 లక్షలు కట్టాలి. ఇప్పుడైతే ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఎవరైనా సరే మధ్యలో వెళ్ళిపోవాలన్నా సరే సో మినిమం 3 లక్షల డబ్బులు అయితే కట్టాలా. ఎందుకంటే నేను మొన్న ఈ మధ్య ఒకసారి ఒక పర్సన్ వెళ్ళినాడు, నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. మినిమం 3 లక్షల పైనే కట్టాలి డబ్బులు. సో ఎవరైనా సరే వెళ్తే మాత్రం డబ్బులు అయితే కట్టాలి. కట్టకపోతే మళ్ళీ మీకు ప్రాబ్లం అనేది ఎదురవుతుంది. సో మళ్ళీ అది తలకాయ నొప్పి సమాచారం. వెళ్ళాలి అనుకుంటే నీట్గా రాసిచ్చి డబ్బులు కట్టేసి వెళ్ళిపోతే మీకు ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా మధ్యలో వెళ్ళిపోయినారంటే మాత్రం ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ చాలా పోలీస్ కేసు అవుతుంది, మళ్ళీ ఇంటికి వస్తారు, మళ్ళీ పెద్ద తతంగం అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చి ఇప్పుడు 20 సంవత్సరాలు చేస్తే ఎక్స్ సర్వీస్ మ్యాన్ వస్తుందా రాదని అంటున్నారు. 20 సంవత్సరాలు చేసినా ఎన్ని సంవత్సరాలు చేసినా ఎక్స్ సర్వీస్ మ్యాన్ అనేది రాదు. సో ఎందుకు అని అంటే 20 సంవత్సరాలు చేసిపోయిన తర్వాత మీకు సర్టిఫికేట్ అనేది ఇస్తారనమాట. సో ఇన్ని సంవత్సరాలు ఈ ఫోర్స్లో తన పర్సన్ చేశాడని చెప్పి సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ తీసుకుని వెళ్తే ఎక్కడైనా సెక్యూరిటీల పరంగానో, లేకపోతే ప్రైవేట్ పరంగానో, లేకపోతే ఇంక దేని పరంగానే సరే మీకు ఇస్తారు. అంటే రిజర్వేషన్ అయితే ఇవ్వరు, కానీ ఇప్పుడు సివిల్ పర్సను, డిఫెన్స్ పర్సను ఒకే చోటికి ఆపోజిట్ ఆపోజిట్గా వచ్చినప్పుడు సో మెజారిటీగా మీకే ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. సో ఎవరైతే ఫోర్స్లో ఉన్నారో వాళ్ళు రిటైర్డ్ అవుతారో వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తారు, సివిల్ వాళ్ళకి తక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇస్తారనమాట. సో అది మెజారిటీగా అయితే ఉపయోగపడుతుంది. తర్వాత Homezone గురించి అడుగుతున్నారు. Homezone ఎప్పుడు రావచ్చు అంటే అస్సాం రైఫిల్ అయితే మీరు ఎప్పటికీ రారు. Homezone అయితే అస్సాం రైఫిల్కి లేదు. ఎస్ఎస్బి అయితే కూడా Homezone లేదు. సో ఈ రెండు ఫోర్సులు మినహాయించి మిగతా ఏ ఫోర్స్ అయినా సరే ఉన్నది. సో ఎస్ఎస్బి అయితే ఆంధ్రాలో లేదు, తెలంగాణలో ఎక్కడా కనిపించదు. అస్సాం రైఫిల్ అసలే కనిపించదు. అస్సాం రైఫిల్ పూర్తిగా నార్త్ ఈస్ట్లోనే ఉంటారు. మీరు లైఫ్ లాంగ్ ఎన్ని సంవత్సరాలు సర్వీస్ చేస్తారు, మీ వయసు 65 వరకు, 60 అయ్యేంత వరకు, 60 అయ్యేంత వరకు మీరు అక్కడే ఉంటారు నార్త్ ఈస్ట్లోనే. మిగతా ఫోర్సులు అయితే సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ ఇవైతే, సిఎస్ఎఫ్ కావచ్చు, ఇవంతా అయితే వస్తారు. ఎస్ఎస్ఎఫ్ అయితే మెజారిటీ ఢిల్లీలోనే ఉంటుంది ఎస్ఎస్ఎఫ్ అనేది. So maximum 6.5 years, 7 years, 6.5 year అనుకోండి ఎగ్జాక్ట్గా. ఎందుకంటే 3 years 3 years అనేది ట్రాన్స్ఫర్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా 3 ఇయర్ ఉండదు అనమాట. 3.5, 3 సంవత్సరాలు 4 నెలలు, 3 సంవత్సరాలు 5 నెలలు, 3 సంవత్సరాలు 7 నెలలు, ఇలా మధ్యలో అటు ఇటు అటు ఇటు ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా 2 ట్రాన్స్ఫర్లు అయితే మూడో ట్రాన్స్ఫర్కి అంతా మన Homezone అనేది రావచ్చు. ఐటీబీపీ అయితే ఇంకా త్వరగా రావచ్చు. 3 years complete అయిపోయిన తర్వాత నెక్స్ట్ ట్రాన్స్ఫర్ మేము చిత్తూరుకి అయితే రావచ్చు. ఎందుకంటే ఆప్షన్ అనేది మన ఆంధ్రాలో ఉన్నదన్నమాట ఐటీబీపీ. సో రెండు ఉన్న ఐటీబీపీ, విశాఖపట్నం ఒకటి, చిత్తూరు ఒకటి, మీరు రావచ్చు. బిఎస్ఎఫ్ ఉంది, సిఆర్పిఎఫ్ ఉంది, సిఎస్ఎఫ్ ఉంది ఆంధ్రాలో. తెలంగాణలో ఐటీబీపీ అయితే లేదు. మిగతా అన్ని ఫోర్సులు ఉన్నాయి తెలంగాణలో. సిఎస్ఎఫ్ నిసా ఉంది, సిఎస్ఎఫ్ అయితే ఫుల్గా ఉన్నాయి, సిఆర్పిఎఫ్ ఉంది, మిగతా అన్నీ ఉన్నాయి అక్కడ. సో మీరు మిగతా ఫోర్సులకి అయితే మీరు మ్యాక్సిమం 6.5 years ఖచ్చితంగా 6.5 years చేయాలి. 6.5 years తర్వాత మీరు Homezone అయితే రావాలా. ఒక చైన్ సిస్టమ్ అనమాట. 3.5 year, 3 years complete అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్, మళ్ళీ నెక్స్ట్ మన Homezone లోకి వచ్చిన తర్వాత మళ్ళీ 3 సంవత్సరాలు, 3.5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకో చోటుకి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. సో మీరు ఆ సర్వీస్లో ఉన్న రోజులంతా 3.5 year, 3.5 year తర్వాత మ్యాక్సిమం 3 years ఇంకో 5 months అటు ఇటు ఉంటుంది. దాంట్లో మీరు మారుతూనే ఉంటారు అనమాట, ట్రాన్స్ఫర్ అవుతూనే ఉంటారు అనమాట. సో ఇది దీనికి సంబంధించి యొక్క వీడియో. ఇందులో ఏమైనా మీకు అన్న అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో thank you, జై హింద్.